ఈరోజు మరీ ఒక్కడనే ఉన్నాను మరి ఇన్ని గన్నలు పెట్టేసి కాల్ చేయకుండా నన్ను జాగ్రత్తగా సినిమా కత్తుల సినిమా మీకు గన్నలైనా కత్తులైనా ఎప్పుడు ఒకటే కదా అలా ఏం లేదండి ఈరోజు ఈ మధ్య నేను కూడా దొరుకుతున్నా అక్కడక్కడ అదే మన చావా సినిమా సెవెంత్ మార్చుని రిలీజ్ చేస్తున్నామండి ఇది అందరికీ తెలుసు హిందీలో ఎలాంటి ప్రపంచం సృష్టించిందో ఈ సినిమా అట్లాంటి ఇంత మంచి సినిమాని తెలుగులో తీసుకురావడానికి తెలుగులో తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను మీకు అందరికీ కూడా తెలుసు గీతా గీతార్స్ అనేది ఏ లాంగ్వేజ్లో ఎటువంటి ఏ లాంగ్ ఏ లాంగ్వేజ్ అయినా సరే ఒక మంచి సినిమా వస్తున్నప్పుడు దాన్ని తెలుగులోకి తీసుకురావడానికి ఎప్పుడు కూడా ముందుంటాము ఒకప్పుడు గజనీ కావచ్చు దాని తర్వాత మొన్న టూ థౌజండ్ ఎయిటీన్ కావచ్చు అంతకుముందు కాంతారా కావచ్చు అలాగే ఎనీ సినిమా బాగుంది అంటే కనుక మేము ఎప్పుడు కూడా ఆ సినిమాని తెలుగులోకి తీసుకొస్తానికి చాలా ఉత్సాహంగా ముందుగా ఉంటాము అదేవిధంగా చావా చూసినప్పుడు కూడా అంటే యాక్చువల్లీ నేను ఒక వన్ వీక్ లేట్గా చూస్తాం జరిగింది ఈ సినిమాని ఇమీడియట్లీ అక్కడ ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ అయ్యి లేదంటే ఇట్లాంటి మంచి సినిమా తెలుగులో డెఫినెట్గా ఆడుతుంది ఎందుకంటే ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా బాగా తీసుకెళ్తారు దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి అది తమిళ్ సినిమా అయినా సరే మలయాళం సినిమా అయినా సరే కన్నడ సినిమా అయినా సరే లేదంటే కనుక ఒక హిందీ సినిమా అయినా సరే ఎనీ లాంగ్వేజ్ మాకు మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా దగ్గరగా చాలా మనసుకు దగ్గరగా తీసుకుని ఆదరిస్తారు హండ్రెడ్ పర్సెంట్ అదేవిధంగా చావా సినిమా కూడా ఇది అన్ని సినిమాలు లాంటి సినిమా కూడా కాదు మన చరిత్రని ఎస్పెషల్లీ మన దక్షిణాది చరిత్రని నిజంగా చాలా ఇంపార్టెంట్ ఘట్టాలతో ఈ సినిమా నేపథ్యం అనేది తీసుకోవడం జరిగింది డెఫినెట్గా దీంట్లో ఉన్న క్లైమాక్స్ లాస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇండియా ఇండియా మొత్తాన్ని హిందీ వెర్షన్లో రిలీజ్ అయినప్పుడు ఇండియా మొత్తాన్ని కూడా కళ్ళంటే నీళ్ళు పెట్టించింది లాస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అట్లాంటి అంత మంచి చిత్రాన్ని ఈరోజు మేము తెలుగులోకి తీసుకొస్తున్నాము డెఫినెట్గా ఈ సినిమా చూడనోళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా తెలుగులో చూస్ రావాలని చెప్పి కోరుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అందరూ కూడా ఈ సినిమాకు వచ్చి ఈ సినిమాని మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఇట్లాంటి మంచి సినిమాలు నిజంగా విజయం మంచి విజయం సాధిస్తే కనుక చాలామందికి ఒక మంచి ఇన్స్పిరేషన్ అవుతుంది మన మనకి మన చరిత్రలో ఎన్నో ఇట్లాంటి బయటికి రాని కథలు చాలా ఉన్నాయి అట్లాంటి కథలను బయటకు తీసుకొస్తానికి చాలామంది కూడా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఒక ధైర్యం వస్తుంది ఇట్లాంటి సినిమాలు బాగా ఆడినప్పుడు అపార్ట్ ఫ్రమ్ అన్నిట్లకన్నా కూడా ఈ సినిమా ఒక టెక్నికల్గా కానీ ఒక కథాంశంగా కానీ ఒక స్క్రీన్ ప్లేలో కానీ ఒక క్వాలిటీ ఆఫ్ ద ఫిలిం నిజంగా మెస్మరైజ్ చేసిన మమ్మల్ని అందరినీ కూడా ఇంత మంచి సినిమాని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగు ప్రేక్షకులు మిస్ అవ్వకూడదని చెప్పి ఒక టూ వీక్స్ లేట్ అయినా కూడా అరవింద్ గారు నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎదరు తీసుకురావాలని చెప్పి అపార్ట్ ఫ్రమ్ ద మనీ అంటే ఇప్పుడు ఈ సినిమాని ఇక్కడ రిలీజ్ చేయాలంటే మాకు చాలా ఖర్చు అవుతుంది ఇది రేపొద్దున వస్తుందా రాదా ఈ అన్నింటికన్నా కూడా ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని చెప్పి మాత్రం ముందు తీసుకొస్తున్నాం మేము థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ బస్ గారు సార్ ముందుకు